JAGTIAL జిల్లా కథలాపూర్ మండలం సిరికొండ గ్రామానికి చెందిన మారిశెట్టి మహేందర్ మౌనిక దంపతుల పుత్రిక ఐరా నూట ముప్పై ఐదు ఫ్లాష్ ఐడెంటిటీ కార్డులను గుర్తుపట్టింది. దీంతో నోబెల్ బుక్ వరల్డ్ రికార్డు చోటు సంపాదించుకుంది.
నాలుగు నెలల చిన్నారి ఐరాకు నోబెల్ బహుమతి వరించింది. గ్లోబల్ వరల్డ్ రికార్డ్ బేబీ కేటగిరీలో ఆ చిన్నారికి ఈ అవార్డు వచ్చింది. ఎందుకో తెలుసా? ఐరా కథలాపూర్ మండలం సిరికొండ గ్రామంలో మరిశెట్టి మహేందర్ మౌనిక దంపతులకు మొదటి సంతానమైన ఐరా తన తల్లి ఐరాకు మూడు నెలల నుండి తన బ్రెయిన్ షార్పుగా అవ్వడానికి ఫ్లాష్ కార్డులు చూపెట్టి వాటి మీద ఉన్న పేర్ల సహాయంతో బొమ్మల్ని ఐరాకు నేర్పించడంతో ఐరా దినదినము అభివృద్ధి చెంది ఒక రోజున సుమారు నలభై పేర్లు గల పండ్ల పేరు, దేశాల పేరు, జంతువుల పేరు ఐరా గుర్తుపట్టడం చేసింది. తన తల్లి గ్లోబల్ వరల్డ్ సంస్థకు ఫోన్ చేసి నా కూతురు చిన్నారి ఐరా నూట ముప్పై ఐదు ఫ్లాష్ కార్డ్స్ చూపిస్తే దేశాల పేరు, పండ్ల పేరు, జంతువుల పేరు గుర్తుపడుతుంది అని చెప్పడంతో ఇప్పటి వరకు ఐదు నెలల బేబీకి మాత్రమే సాధ్యమైంది. నాలుగు నెలల బేబీకి సాధ్యం కాలేదు. మీరు ఆ వీడియోలు తీసి మాకు పంపండి, మేం చూస్తామని వారు అడగడంతో తల్లి తన తల్లి చరవాణిలో రికార్డ్ చేసి ఆ సంస్థకు పంపడం జరిగింది. ఆ సంస్థ అది గమనించిన ఐరాకు నోబెల్ బహుమతి ప్రకటించింది. తన కూతురుకు నోబెల్ బహుమతి రావడంతో తల్లిదండ్రులు ఆనందభరితులయ్యారు. నిన్నటి రోజున ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ చేతుల మీదుగా ఐరాకు అందించడం జరిగింది.
ఇరాక్ పట్టుకో, ఇరాక్ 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 ఇరాక్. తీసుకో pink colour. Aira red colour తీసుకో, రెడ్ కలర్. రెడ్ కలర్ ఏది? Very good. Aira strawberry తీసుకో, స్ట్రాబెర్రీ. స్ట్రాబెర్రీ ఏది? బా ఇండియా తీసుకో, ఇండియా. ఇండియా ఏది? ఇండియా. ఇండియా ఫ్లాగ్ తీసుకో.
ఐరా అంటే చూస్తుంది.
ఐరా ఇటు ఇటు ఐరా.
చప్పట్లు కొడతా చూస్తూ.
నా పేరు మౌనిక, నా కూతురు పేరు ఐరా. పాపకి త్రీ మంత్స్ ఉన్నప్పుడు ఫ్లాష్ కార్డ్స్ చూపించడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఫస్ట్ ఓన్లీ జస్ట్ చూపించాను. ఫోర్త్ మంత్ పడినప్పుడు ఏది టూ కార్డ్స్ ఇచ్చి ఏది తీసుకోమంటే అది పికప్ చేసుకుంటాయి. ఇప్పుడు సపోజ్ మ్యాంగో ఇంకా యాపిల్ ఉంటుంది కదా, రెండు కార్డ్స్ చూపించి మ్యాంగో తీసుకోమంటే మ్యాంగో తీసుకుంటుంది. అట్లా వన్ థర్టీ ఫైవ్ ఐటమ్స్ గుర్తుపడుతుంది. Like birds, animals, fruits, flags, vegetables, అట్లా వన్ థర్టీ ఫైవ్ గుర్తుపడుతుంది. అది మేము రికగ్నైజ్ చేసి మేము నోబెల్ బుక్ ఆఫ్ రికార్డ్స్కి అప్లై చేశాము. వాళ్ళు ఓకే అని అవార్డు ఇచ్చారు. ఫస్ట్ జస్ట్ నేను బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం జస్ట్ చూపించాను అంతే. కానీ ఒకసారి జస్ట్ ఒకసారి ట్రై చేద్దాం గుర్తుపడతా లేదా అని ఫోర్ మంత్స్ వచ్చాక చూ చూపించాను. ఏదైనా టాయ్ ఇస్తే తీసుకుంటుంది, అలాగే మరి కార్డ్స్ కూడా ఇస్తే తీసుకుంటుందేమో అని ట్రై చేశాను. అట్లా ఏది ఇస్తే అది తీసుకుంటుంది. ఒకసారి కాల్ చేశాం నోబెల్ బుక్ ఆఫ్ రికార్డ్, ఇట్లా పాప ఫోర్ మంత్స్ ఓల్డ్ బేబీ గుర్తుపడుతుందంటే ఇంతవరకు అట్లా ఫోర్ మంత్స్ గుర్తుపట్టలే, ఫైవ్ మంత్స్ వరకు గుర్తుపట్టే రికార్డ్ బ్రేక్ చేస్తుంది పాప, సరే అప్లై చేయండి అని వాళ్ళు లింక్ సెండ్ చేశారు. అందులో వాళ్ళు ఇంకా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇంకా ప్రతి ఒక్క వీడియో రికార్డ్ చేసి పంపించమన్నారు. One thirty five items videos రికా record చేసి పంపించాం. కంటిన్యూ ఏం కాదు, ఫస్ట్ టూ కార్డ్స్ చూపిస్తే అందులోకి వెళ్ళి తీసుకుంటుంది. అంటే ఎంత చిన్న పిల్లలు కాన్సన్ట్రేట్ చేయరు కదా, అంతసేపు చూపించారు. ఒక ఫార్టీ కార్డ్స్ ఒక డేలో కంపల్సరీ తీస్తుంది, ఫార్టీ టు ఫిఫ్టీ కార్డ్స్.
Okay.